Hi, this is hashtag U. ఈరోజు ఎక్కడ చూసినా కూడా వెయిట్ లాస్ అవ్వాలంటే పెరుగు పచ్చడి ఆంటీ అలియాస్ చెర్రీ సతాక్షి, ఆవిడ పేరేంటో నాకు తెలియదు పెద్దగా, చెర్రీ.
చెర్రీ సటాక్షి అని పెట్టుకుంది. సటాక్షి ఏంటో నాకు తెలియదు.
ఓకే, సో ఆవిడ ఎక్కువ ట్రెండ్ అవుతారు. వినీలా స్పార్కిల్ కి మాత్రం మెయిన్ బ్రాండ్ అంబాసిడర్ గా ఉండిపోయారు. ఈవిడ ఇక్కడ రాశారు 100 నుంచి 40 కిలోస్ తగ్గి 60 kgs వచ్చేసారంట. ఆవిడ విపరీతంగా సన్నంగా అయ్యారు. Dasari Vignan గారు, ఈవిడ గురించి కూడా మీరే మాట్లాడాలి, ఎందుకంటే స్టోరీస్ ఇంటర్నెట్ లో ఎంత పుంకాలు పుంకాలుగా పుడుతున్నాయంటే ఈవిడ హస్బెండ్ ఎవరో ఎవరికి తెలియట్లేదు.
ఓకే,
జూనియర్ కాలేజెస్ పెడతారని చెప్తారు, మా ఆయన రావాలనుకున్నారు కానీ బిజీ స్కెడ్యూల్లో ట్రావెల్ చేస్తారని చెప్తారు. సడన్ గా ఒకరోజు రిచ్ లో ఉంటారు, మళ్ళీ ర్యాక్స్కి వెళ్ళిపోతారు, మళ్ళీ సడన్ గా ఇల్లు కొనేసుకుని ఉంటారు, మళ్ళీ యూట్యూబ్ హౌస్ కట్టేసే ఉంటారు అప్పటికప్పుడే. అండ్ మళ్ళీ ఇక్కడి నుంచి విజయవాడ నుంచి తంతే వెళ్ళిపోయి మైసూర్లో పడ్డాం అన్నట్టు అక్కడికి, అంటే 10th class తర్వాత ఇంటర్మీడియట్ కూడా పై చదువులకి వెళ్ళిపోయినట్టు మైసూర్కి వెళ్ళిపోయామంటారు. What is she actually?
దీనికంటే ముందు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. సినిమా అనేది ఒక ఫ్యాబ్రికేటెడ్ ప్రపంచం, మనకందరికి తెలుసు అదంతా నటనే అని. అయినా సరే అందులో ఆనందాన్ని ఆహ్లాదాన్ని వెతుక్కోవడానికి వెళ్తాం ఓ 200 పెట్టి.
Correct correct.
YouTube అనేది యాక్చువల్గా ఫస్ట్ స్టార్టింగ్ రియలిస్టిక్గానే స్టార్ట్ అయింది.
ఓకే,
సినిమా కూడా స్టార్టింగ్ రియలిస్టిక్గానే స్టార్ట్ అయింది. అప్పుడు అందరు డాక్యుమెంటరీలు తీసేవాళ్ళు, ఇప్పుడే కథలు వచ్చాయి.
అవును అవును,
యూట్యూబ్ పుట్టిన కొత్తలో కూడా డాక్యుమెంటరీలే వచ్చాయి.
లైక్ కన్నప్ప.
అప్పుడు ఏంటంటే వీళ్ళు ట్రావెల్ చేసుకుంటూ, వంటలు చేసుకుంటూ, ఇంకేదో చేసుకుంటూ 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 జెన్యున్ వీడియోస్ పెట్టారు. మొక్కలు నాటుతూ, రూఫ్ గార్డెనింగ్ చేస్తూ, గుళ్ళు గోపురాలు చూసుకుంటూ, వాటి స్థల పురాణాలు చెప్పుకుంటూ, చిట్టి చిట్కాలు చెప్పుకుంటూ, whoever. Now what happened, ఇన్ని కూడా క్రియేటివిటీగా ఎలా చేద్దాం అని మైండ్లో ఇంకా ఇంకా పెరిగిపోతాయి. ఎప్పుడు ఈ మైండ్లో ఆలోచించడం మొదలు పెట్టాయంటే, ఈ కింద సబ్స్క్రిప్షన్ రెండు సిల్వర్ బటన్లు, గోల్డ్ బటన్లు, ప్లాటినం బటన్లు, ఇంకా ఎల్లో గ్రీన్ మల్టీ కలర్ బటన్లు అన్నీ వచ్చేసరికి వీళ్ళకి ఆ సబ్స్క్రిప్షన్ పెరుగుతుంది, ఇటు ఆనందం పెరుగుతుంది. వీళ్ళందరినీ ఏదో రకంగా అలరించాలి. ఏం చేయాలి? కబుర్లు చెప్పడం మొదలుపెట్టారు. కబుర్లు, ఈరోజు ఏమైందంటేనండి, వర్షం బాగా పడింది, యాక్చువల్గా పొలంలో ఇలా వెళ్ళాను, ఇప్పుడు చూసారా చిట్టి చిట్టి పువ్వు, అసలు ఇది పూస్తుందా లేదా అనుకుంటే భలే పూసిందండి ఇంత బాగా, చూడండి చూడండి, మీరు కూడా చూడండి, మీరు చూడండి. నా కూతురుకి చాలా ఇష్టం ఉంటుంది. కూతురు వావు మమ్మీ ఎంత బాగుంది పువ్వు. ఈ డ్రామా అంతా అసలు నాన్ సెన్స్. వీళ్ళందరూ భలే పూసిందండి పువ్వు, బాగా పూసిందండి పువ్వు, అరే మరి అక్కడ పెట్టారా, వడగళ్ళ వాన వస్తే ఆ పువ్వు పరిస్థితి ఏంటండి. ఇంకొకడు సడన్ గా పెద్ద వడగళ్ళ వాన పడి ఆ పువ్వు మీద పడితే పువ్వు ఏమైంది, నాకైతే గుండె పగిలిపోయిందండి, మీరు భలే కాపాడతారండి. ఈ కామెంట్లను చూసి వాళ్ళకి ఆనందం ఎక్కువైపోద్ది. ఇలా ఇందులో ఒక క్యారెక్టర్ ఈ చెర్రీ సటాక్షి. తను ఏం చేసేది, వంటలు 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 సంథింగ్ డిఫరెంట్గా చేయాలి. ఏం చేయాలి, వంటలు వండితే పుంకాలు పుంకాలు ఇంత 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 ఇంత. అసలు అమ్మ తల్లిని మన క్యాటరింగ్ బిజినెస్ ఏమన్నా పెట్టావా అంటే లేదు, మేము తినడానికే. ఇంత పెద్ద చేపని ఫ్రై చేస్తుంది, ఇట్టి ఇట్టి ఇట్ట ఇంత పెద్దది అది తిట్టి ఇలాగే పట్టుకొని ఇలా తింటా ఉంటుంది. తిన్న తర్వాత వీళ్ళందరూ అబ్బా భలే తిన్నారండి, బాగా వండారండి, అసలు ఆ చేపల పులుసు నిజంగా మీరు అసలు ఎంత బాగా పెట్టారండి, అంత పెద్ద ముక్కని ఎలా కోసారండి. మళ్ళీ మా కూతుర్లు ఇద్దరు, ఈ మా పెద్ద కూతురు నా చిన్న కూతురు, ఇలా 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 అలా ఫేమస్ అయిపోయింది. అప్పుడు తిని తిని ఇంత అయింది. తర్వాత మన వినీలా డైట్ వల్ల నేను ఇలా సన్నగా నాజుగా అయిపోయినా. అసలు ఈ మధ్య ఏంటంటే నాకు తలుపులు కూడా అవసరం లేదు, కిటికీలో నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నాను, అంత సన్నబడ్డాను అని చెప్పేస్తుంది. సరే పర్లేదు, బాగానే సన్నబడ్డావు అమ్మా, ఓకే. ఇప్పుడు విషయం ఏంటి, నువ్వు అమ్మ చెరి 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 నువ్వు మా ప్రోడక్ట్ తిని సన్నపడ్డానని చెప్పు, మా ఇంటికి వచ్చి సన్నపడ్డానని చెప్పు, మా క్లినిక్ వచ్చి సన్నపడ్డానని చెప్పు, నాకు ఫోన్ చేసినందుకే సన్నపడ్డానని చెప్పు, నలుగురు వెళ్ళడం. ఈవిడ కూడా అదే చెప్పింది, నేను 10 కిలోలు అయితే తగ్గానండి, దాంట్లో 7 కిలోలు ఆవిడ చెప్పినందుకు తగ్గాను, 1 కిలోన్నర ఈవిడ అదేదో ఇచ్చింది అది తిన్నందుకు తగ్గాను, ఇంకో పావు కిలో ఈవిడ చెప్పినందుకు తగ్గాను, ఇంకో అర కిలో నా వల్ల నేను తగ్గాను. ఇలా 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 వీళ్ళందరికీ ప్రచారం చేసింది. ఈ ప్రచారాన్ని నమ్మి చాలామంది అక్కడికి వెళ్ళి మేము మోసపోయాం మేము మోసపోయామని కామెంట్లు పెడితే ఈవిడ లైమ్ లైట్లోకి వచ్చింది. ఇప్పుడు ఒకరు ఫేమస్ అవుతున్నారు అంటే వెంటనే వాళ్ళ వెనకాల బురద జల్లే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. For example, no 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 I'm not story అండి ఇప్పుడు.
నాకు నన్ను నవ్వించి నవ్వించి మీరు I want ask you one question in between.
Yeah please please ask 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 ask.
మీరు చిట్టి కదా బాగా చెప్పారు, చిన్ని పువ్వు అంతా.
అలాగే
నాకు
అరే వాట్ అలాగే ఉన్నాయి యూట్యూబ్ కథలన్నీ.
మీరు అన్నారు యా, మీరు తలుపులోంచి కాదు కిటికీలోంచి వెళ్ళిపోయేంత వచ్చిపోతారు.
అమ్మా నీ వంటకం, నువ్వు వండే వంటకం, నువ్వు చేసే ఆ చిన్న వంటకం 5 నిమిషాలే.
కాదండి, దీంట్లో సొసైటీ అంతా ఇప్పుడు కొత్తగా వెళ్ళిపోయి బ్రింగ్ your husband, నీతో పాటు ఒక బంగ్లాదేశీ ఉన్నాడంట కదా, నీ ఫస్ట్ అమ్మాయి నీ ఓన్ కూతురు కాదు, ఫస్ట్ హస్బెండ్ తో, ఇవన్నీ ఏంటంటారు?
యా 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 అవన్నీ కాదు కాదు. ఇప్పుడు వీళ్ళని నేను ఎలా చెప్తానంటేనండి, ఇట్లా ఫేమస్ అయిన వాళ్ళే ఒక అఘోరి కూడా, ఆమె సొసైటీకి హార్మ్ఫుల్ కాదు, ఆమె ఎవరిని కిడ్నాపులు చేయాలి, చంపలు ఏం చేయలే, ఏదో what అదొక ఏదో ఉంది సంథింగ్, ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యూసెన్స్ ఉందిలే.
కానీ పబ్లిక్ న్యూసెన్స్ కదా అగోరి అంటే, బట్టలుప్పి.
బట్ అట్లా క్యారెక్టర్ బాగా ఫేమస్ అయితే వాళ్ళని నెగిటివ్ చేసుకుంటూ ఫేమస్ అయ్యే వాళ్ళు ఉంటారు మళ్ళీ. ఇలా అంటే వాళ్ళకి వేరే టాస్క్ ఉండదు, వీళ్ళని పొడుస్తా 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 వీళ్ళు ఫేమస్ అవుతారు. ఇప్పుడు కూడా చెర్రీస్ టాక్సీ మీద మొన్న ఆమె పాపం మన వినీలా డైట్ ఆవిడ ఫేమస్ అయింది. ఆ పూర్ణిమ కూడా ఓకే కొద్ది గొప్ప ఆవిడలో ఉన్నంత వరకు, బట్ విలీనాన్ని గిల్లితే తప్ప పూర్ణిమ లైన్లో ఎట్లా రాలే చూసావా?
No comments.
So ఎందుకంటే మీ ఫ్రెండ్ కాబట్టి what ever. నా మరి ఇంకేమన్నావు, నవ్వి ఇప్పుడు
ఫ్రెండ్ కాదండి, తెలుసు నాకు.
ఇక్కడ కూడా ఇప్పుడు చెర్రీ బాగా ఇదైన తర్వాత గతంలో కూడా ఈమె మీద బోల్డ్ అంతమంది నెగిటివ్స్ చేశారు, ఇంత ముందు కూడా చేశారు. ఆ మిల్లు అది కాదు, అప్పులు చేసేది, అప్పులు కట్టక ఇల్లు వదిలేసి అటు పోయేది, ఆ ఇల్లు వదిలేసి ఇటు పోయేది.
ఎగ్జాక్ట్లీ. మైసూర్ ఎందుకు వెళ్ళారు మరి ఇంటర్కి?
కొత్తగా అంటే ఎక్కడికి వచ్చినా కూడా ఇప్పుడే కొత్తగా ఇల్లు తీసామండి అంటే ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పిన పువ్వు ఇప్పుడు మళ్ళీ పనికొస్తుంది.
ఓకే.
మీకు అదంతా చూపించాలి, వాళ్ళు అది చూపిస్తే మీరు అబ్బాయి ఎంత బాగా చూపిస్తున్నారో అంటారు. నచ్చుతున్నాయి మీకు ఆ ఇల్లంతా, ఆ పువ్వు, ఆకు, అలమ అన్నీ నచ్చుతున్నాయి, వాళ్ళ మసాలా దినుసులు. ఇంకొంతమంది నేను వంటలు చేస్తాను, మీకు మా వంటిల్లు ఎప్పుడు చూపించలేదు కానీ వంటిల్లు నేను సరుకులు ఎక్కడ కొంటానో ఈ షాప్లో అయినా అక్కడికి వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు.
ఆవిడ ఏంటి, ఆవిడ్ని కొన్ని వీడియోస్ లో ఆవిడ చెప్తారు, నేను వండటం ఎంత బాగా వండుతాను, నేను తింటం కూడా చూడడానికి ఎంజాయ్ చేస్తారు జనాలు అని.
Let them.
అదేం పైశాచిక ఆనందం అండి.
సరే ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఈవిడేమి అమ్మాయిలతో వ్యాపారం చేయట్లా, పిల్లల్ని ముక్కు మీద ఖర్చు పెట్టి ఓమ్ని వ్యాన్ ఎక్కించుకెళ్ళట్లా.
రైట్.
నెక్స్ట్
ఏమండి అది వద్దులేండి, ఆ డైలాగ్ మీకు కొంచెం నెగిటివ్ రిపర్కషన్ వచ్చింది.
So what ever. Next ఇంకోటి ఏంటి, మెడలు కొయ్యట్లా, ఇంకేమి చేయట్లా, చిట్టీలు పెట్టేసి కూడా ఎత్తేట్లా షాపులు, బోర్డులు తిప్పట్లా, ఎవరిని మోసం.
అది నిజం.
She not harmful to society. తను ఏం చేసుకుంటే మీకు ఎందుకు పొడుస్తున్నారు అని అడుగుతున్నాను నేను.
రైట్ రైట్.
తను of course she an influencer కదా, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు.
మరి
ఇన్ఫ్లుయెన్సర్స్ are nothing but వాళ్ళని చూసి మీరు ఇది చేయండి, మీరు ఇది చేయండి, ఆ బోధకులు వేరు, ఈ ఫాలోవర్స్ని పెంచుకుంటూ ఆటలాడుకునే వాళ్ళు వీళ్ళు వేరు.
నాకు ఒకటి చెప్పండి, ఆవిడ తింటాం జనాలకి ఏంటి అంత ఆనందం?
అంటే
సొరకాయని కూడా కోసి చూపిస్తుంది కొన్నది.
సీరియస్లీ
నాకు అర్థం కావట్లా, సొరకాయని కోస్తున్నాను ఫ్రెండ్స్, తిందాం రండి ఫ్రెండ్స్ అంటారు.
కదా కదా
ఎక్కడికి రావాలి మేము?
దాన్ని కదా వీడు చూస్తున్నాడు కాబట్టిగా నేను సొరకాయో వంకాయో పుచ్చకాయో చూపిస్తున్నా, వీడు చూడడం రండి ఫ్రెండ్స్ వచ్చేయండి,
తిందాం రండి ఫ్రెండ్స్ అంటే, తిందాం రండి ఫ్రెండ్స్ అంటే ఎక్కడికి రావాలి స్వామి?
అలా అలా తినడానికి రండి ఫ్రెండ్స్ అంటే అబ్బాయి ఎంత ఆప్యాయంగా పిలిచింది అని చెప్పేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి అండి. వాడు ఒక సబ్స్క్రైబ్ చేసి వాడో ముగ్గురు సబ్స్క్రైబ్, వాడో ముగ్గురు స్టాలిన్ సినిమా లాగా సబ్స్క్రిప్షన్స్ పెంచుకుంటూ పోతూ ఉంటారు. సి not only ఈవిడ, అంటిల్ అండ్ అన్లెస్ జనాలకి క్రైమ్ చేయనంత వరకు ఎవరి జీవితం వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. Let them be happy. వద్దు ఊరికే పోకు చేయకండి. వాడు ఏం చేసినా మనకెందుకు అది. సి ఆ కూతురు వాళ్ళ సొంత కూతురు అయితే మనకెందుకు, పరాయి కూతురు అయితే ఎందుకు, ఆవిడ ఒక హస్బెండ్తో ఉంటే మీకెందుకు, ఇద్దరు ఆవిడ పర్సనల్ లైఫ్ అది.
ఎగ్జాక్ట్లీ, ఇది కరెక్ట్. కరెక్ట్. పర్సనల్ లైఫ్ అది. అది మీద షోస్ చేసి జనాలు ఏదో సొసైటీకి మేలు జరుగుతుంది అన్నట్టు. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, నాకు అర్థం కాదు, ప్రతి ఒక్కళ్ళు వచ్చి మేమే పతివ్రతలు ఉన్నట్టు షోలు చేసేసి ఏంటంటే ఈవిడ హస్బెండ్ చూపిదేంటి, అసలు ఇలా పిల్లకి మొదట ఒక నూడిల్స్ బండారితో ఎఫ్ఐఆర్ ఉందని చెప్పి that డీషేమింగ్, డీఫేమింగ్. నాకు అర్థం కాదు ఏంటంటే what way అంటే మీరేం రూపాయి ఇవ్వలేదు, అప్పులు ఇచ్చిన వాళ్ళు అప్పులు ఇచ్చిన వాళ్ళు వసూలు చేసుకుంటారు, కంప్లైంట్ ఇచ్చుకుంటాడు.
నెక్స్ట్ వాడెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టుకుంటారు, ఈవిడ ఎత్తేసిందండి.
అసలు వీళ్ళందరి మీద ఈవిడ ఎందుకు కంప్లైంట్ పెట్టట్లే అసలు?
మీరు ఎంత వాగితే ఆవిడకి అంత ఆనందం.
Because exactly, because this is second or third time.
She very clever then.
ఒకసారి అలా వెళ్ళిపోయింది, తర్వాత చెరీ సటాక్షి అట్లాంటిది ఇట్లాంటిది అని ఇంతమంది ఇన్ని వీడియోలు చేశారు, అట్లా పడిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ డెవలప్ చేసింది ఛానల్.
రైట్.
సేమ్ అలాగే చిట్టి పికిల్స్ లానే ఫాల్ అండ్ మళ్ళీ ఎక్కడికో, మళ్ళీ ఫాల్, మళ్ళీ ఎక్కడికో, అట్లా
బట్ తిన బిజినెస్ ఆగట్లా. ఆవిడ శుభ్రంగా మైసూర్లో ఇల్లు కట్టుకుంది.
బంగారంలా. రేపు కూడా మళ్ళీ ఇంత పెద్ద చేపని ఇలా పీక్కు తింటది, హ్యాపీగా తింటది, మంచిగా వండుతుంది. ఇవాళ బక్రీద్ కదా, ఇంత పెద్ద మేకను కోస్తుంది, చక్కగా ఇట్లా ఇట్లా అని పెట్టి కాలు మెడ పట్టుకొని తినేస్తుంది. ఆవిడ ఇష్టం అది, తన బక్రీదు, తన ఇష్టం, తన మేక తను కొనుక్కుంటూ తను వండుకుంటుంది.
జస్ట్ నాకు ఒక చిన్న
ఇంకేంటి, మీ ఇంట్లో మేకను వండితే లాక్కొచ్చేది తినట్లేదు కదా.
అదే కదా, మీ దగ్గర డబ్బులు అడిగి తీసుకోవట్లేదు కదా, వాళ్ళ అమ్మాయి ప్రాబ్లమ్ సాల్వ్ చేయమని అనట్లేదు కదా,
అంతే ఎగ్జాక్ట్లీ. నేను కంట్రిబ్యూషన్ చేయమన్నట్లా, మా పిల్లలకి మీరు అందరూ పెళ్లి చేయండి అన్నట్లా, నాకు మేకను కొనివ్వండి అన్నట్లా, నాకు సరుకులు కొనివ్వండి అన్నట్లా, Nothing like that.
నాకు డబ్బులు డొనేట్ చేయండి అనట్లేదు. Is just doing her content.
చూసేవాళ్ళు చూస్తున్నాడు, తన కంటెంట్ జనరేట్ చేస్తుంది.
నాకు లాస్ట్ ఒక చిన్న డౌట్ ఉందండి, నాకు ఈ మైండ్లో చచ్చిపోతుంది నాకు ఇది. ఆవిడ్ని తింటాం చూసి ఇష్టపడి తినే బ్యాచ్ ఎవరు ఉంటారు? నాకు ఈ కాన్సెప్ట్ ఈటర్స్ బ్లాగ్స్ లో నాకు అర్థం కాదు.
ఇది యాక్చువల్గా కొరియన్లో స్టార్ట్ అయింది ఫస్ట్. కొరియన్ పీపుల్ చేసే వీడియోలు ఇంత పెడతారండి, మొత్తం ప్లేట్ నిండా ఇన్ని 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 ఇలా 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 అన్ని తినేసి ఎలా తింటారో కూడా అర్థం కాదు, మన ముందే తింటారు అదంతా.
వాళ్ళు మౌత్ వరకు పెడతారు. అవును,
అంటే ఫేక్ కూడా కాదు, నేను అది చూస్తాను ఇక్కడ కట్ అవుతుందా అని, నథింగ్ కట్, మొత్తం నోట్లోకే వెళ్తుంది.
కట్ వస్తుందా అని. రైట్.
అసలు అంత ఎట్లా వెళ్తుంది? కడుపు ఇంతే కదా మనిషికి ఉండేది, దేవుడు ఇచ్చింది, ఇంత ఇవ్వలేదు కదా.
అదే
నువ్వు లేచి నిల్చున్నా ఇంతే ఉంటుంది. పోనీ ఇంత కడుపున్నా మనం అంత తినమే, ఎలా తింటారు అర్థం కాదు.
అయ్యో అలా
మళ్ళీ ఇంత జ్యూసు, ఇంత అది ఇంత అది, అది బాగా ఫేమస్ అయ్యి చాలామంది అది చేయడం మొదలు పెట్టారు.
బట్ ఈ వాచింగ్ ట్రైబ్ ఏంటంటారు ఇలాంటి వాళ్ళని?
అలా అది మొదలు పెట్టేసరికి ఈవిడ కూడా అలా చేస్తుంది. అది ఏంటో అదొక ఆనందం, ఇట్లా చూస్తూ ఉంటారు. ఇంకొక దరిద్రం ఏంటంటే పింపుల్స్ గిల్లుతూ ఉంటే వీడియోలు చేస్తూ ఉంటారు. People watch them like in lakhs. I don't know what is that.
Gross.
అదే
This is gross.
that doing madam.
Yeah, that do.
Next మళ్ళీ damaging things and people enjoying. ఇది నేను చెప్తా.
Yeah.
పెట్టి గాజు ట్యాప్ అని పగల కొడతాడు ఆ గ్లాస్ని. పీపుల్ అరే రే రే భలే ఉంది. నెక్స్ట్ మళ్ళీ దాన్ని డొల్లిచ్చి డొల్లిచ్చి మెట్ల పై నుంచి ఒక్కొక్క సీసా డొల్లి అది పగులుతూ ఉంటుంది అటు వెళ్ళి ఇటు వెళ్ళి. వీడు చూస్తూ ఉంటాడు. వాడు ఎందుకు పెట్టాడు అంటే వీడు చూస్తున్నాడు కాబట్టి వాడు పెట్టాడు.
And వైరల్ వీడియో ఇంకోటి ఏంటంటే గుడ్డు టేబుల్ కింద పడేసారు, ఇండియాలో ఇలా పడుతుంది, కానీ అన్ని చూస్తాము, ఏం తేడా ఉండదు, గుడ్డు పగిలిపోతానే ఉంటది.
అన్ని గుడ్లు పగులుతాయండి.
ఏంటండి ఇది? పాపం అలా పగిలిన గుడ్డేనా ఈవిడ?
ఎక్కడ లేదు, ఆ పగిలిన గుడ్డు నుంచి తెలివైన పిల్ల బయటకు వచ్చి ఇప్పుడు ఆడుకుంటుంది జనాలతో అంతే.
సో she will రూలా?
She will rule. శివనే కాదు, ఇట్లా ఒకసారి పడి లేచిన వాళ్ళు అందరూ బాగానే ఉంటారు.
I just want ask just for information sake, ఈవిడకున్న subscribers కానీ రెవెన్యూ ఎంత ఉంటుంది ఈవిడికి మంత్లీ? అందరు పడిపోతున్నారు ఎంత ఈవిడ పైన, ఆస్తిలో వాటా ఇవ్వట్లేదు మాకు అన్నట్టు.
నాకు సబ్స్క్రిప్షన్ ఎంత ఉందో తెలియదు, దాన్ని బట్టి ఒక వీడియో ఎంత పోద్ది?
బట్ అప్రాక్సిమేట్లీ వెళ్తాయి కదండి 1 లక్ష 2 లక్షలు ఈజీగా వెళ్తాయి.
ఓ లక్ష 2 లక్షలు పోతే ఇప్పుడు ఆర్పిఎం సిపిఎం వాల్యూ తగ్గి ఉంటుంది. ఎందుకంటే తిట్టే వాళ్ళు రిపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి సిపిఎం ఆర్పిఎం వాల్యూ తగ్గుద్ది.
రైట్.
సో 50 పైసలు చొప్పున 90 పైసలు చొప్పున చూసుకున్నా ఎంత కదా, 10, 20 వేలు 30 వేలు ఒక వీడియోకి వస్తుంది.
అంతా.
5-6 వేలు కనీసం, అట్లీస్ట్ 10,000 అటు ఇటుగా వీడియోకి అయితే వస్తుంది. ఇనఫ్ కదా. ఇప్పుడు 10,000 మరి ఖర్చు పెట్టట్లా, ఇంత పెద్ద చేప, అంత పెద్ద మటన్, ఇన్ని ఫిలిగ్ బంగారంలాగా వస్తుంది.
సో ఆవిడ వండిన డబ్బులు ఖర్చు అయితే వస్తుంటారు. సో ఈవిడ గురించి ఇలా మాట్లాడే వాళ్ళందరూ వేస్ట్ వాళ్ళు, they are trying to.
ఊరికే నువ్వు నీకైతే ఆనందాన్ని ఇస్తుంది కదా ఒక fabricated ప్రపంచంలో.
Right, correct,
అదేంటో నీకు తెలియదు, చూస్తున్నావు వీడియోస్ తెల్లారి ఆమె తినేదంతా చూస్తున్నావు, మూతి రుద్దుకునేదాకా చూస్తున్నావు. నువ్వు అసలు ఏదో నీ మూతికే అంటినట్టు ఫీల్ అయ్యి చూస్తున్నావు. అంత ఇదిగా చూస్తున్నప్పుడు మళ్ళీ లాస్ట్కి నువ్వు అది నువ్వు ఇది అని అనే అర్హత నీకు ఎక్కడిది? నీకు ఆ పావు గంట 17 నిమిషాల వీడియో అయితే నీకు ఎంటర్టైన్ చేసిందా లేదా?
that is true, that is true.
Then
So but ఈవిడ సన్నబడ్డం కూడా కరెక్టే అంటారా?
కనిపిస్తుంది కదా సన్నబడ్డం కరెక్ట్ అంటే.
అది కూడా ఏదో గ్రాఫిక్ అంటున్నారు.
1 సెకండ్, ఇప్పుడు అటో ఒకడు తల ఒకడు కాలు ఒకడు పెడితే పిండి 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 అయితే ఆవిడ సన్నం చేయలేదు, కనబడుతుంది.
Shiva,
మొన్న ఖుష్బు సన్నబడింది, కనబడుతున్నాయి ఫేసెస్లో.
true
then ఇప్పుడు గ్రాఫిక్ అంటే తనేం గ్రీన్ మ్యాట్లో వంటలు చేయట్లేదు కదా, తను చక్కగా ప్రకృతిలో చెట్టు కింద ఆకువాక కింద కూర్చొని చేస్తుంది, మెట్ల పైన కూర్చోనో లేకపోతే టెర్రస్ పైన కూర్చోనో డోర్లు తానో ఏదో చేస్తుంది.
true.
Let her green మ్యాట్లో చేస్తే అప్పుడు అనుకో గ్రాఫిక్ చేశారు అని. అంత.
So this is all about Cherry Satakshi channel and controversy. Vignan గారు కానివ్వండి, నేను కానివ్వండి, being a lady and he being a man, we support her totally. ఆవిడ చేస్తున్న బిజినెస్ ఆవిడ ఇష్టం తప్ప ఈవిని పోక్ చేసి పైకి వెళ్ళాలని చెప్పి అనుకునే వాళ్ళు అత్యాశ ఎక్కువ, కానీ ఈవిడ ఆశ లిమిట్స్ పర్మిసిబుల్ లిమిట్స్ లోనే ఉన్నాయి. And she was doing whatever best she can to entertain anyone, and she's eligible for this happy life. Thank you.